టాలీవుడ్ హీరో అల్లు శిరీష్ ప్రస్తుతం బడ్డీ మూవీతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్ తో వస్తున్న ఈ చిత్రంలో గాయత్రి భరద్వాజ్, ప్రిషా రాజేష్ సింగ్ హీరోయిన్లుగా నటించారు. అడ్వెంచర్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ రూపొందించిన ఈ మూవీకి శామ్ ఆంటోన్ దర్శకత్వం వహించారు. ఇప్పటికీ రిలీజ్ అయిన ట్రైలర్స్ అభిమానుల అంచనాలు మరింత పెంచేశాయి. ఈ సినిమాను స్టూడియో గ్రీన్ ఫిల్మ్ బ్యానర్ పై కె జ్ఞానవేల్ రాజా, అధునా జ్ఞానవేల్ రాజా నిర్మించారు. తాజాగా బడ్డీ ప్రమోషన్ల భాగంగా చిత్ర బృందం ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా అల్లు శిరీష్ మాట్లాడుతూ ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. చిన్నప్పటి నుంచి మీ బెస్ట్ బడ్డీ ఎవరని శిరీష్ అడిగారు. దీనిపై అల్లు శిరీష్ స్పందిస్తూ, నా బెస్ట్ బడ్డీ మా అన్నయ్య. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. మా డాడీ సినిమాలు చూస్తూ ఎక్కువగా హైదరాబాద్ లో ఉండేవారు. రెండు వారాలకు ఒకసారి డాడీ వచ్చేవారు. నేను అన్నయ్య తొమ్మిదేళ్ల పాటు ఒకే రూమ్ లో ఉండేవాళ్ళం. నాన్నతో కూడా షేర్ చేయలేని విషయాలను అన్నయ్యతోనే షేర్ చేసుకుంటా. విషయం ఏదైనా ముందు అతనికి ముందే చెబుతా అని అన్నారు. కాగా బడ్డీ సినిమా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నిర్మాతతో చర్చించి టికెట్ రేటు తగ్గించామని చెప్పారు. అల్లు శిరీష్ నటించిన బడ్డీ ఆగస్టు రెండున థియేటర్లో సందడి చేయనుంది.